25 క్యాలెండర్లు ఇచ్చాం. ఇలా మీకు కనీసం 10 మీ ఇంటికి పంపిస్తాం కట్టలు. అంటే అన్నీ మీరు మోసుకుని వెళ్ళడానికి ఇబ్బంది ఉంటుందని ఇది కిట్ మీకు ఇస్తాం. 25 క్యాలెండర్లు ఉన్నాయి. ఒక పక్కన బాబు సూపర్ 6 హామీలు, ఇంకో పక్కన క్యాలెండర్ ఉంది. ఇది ప్రతి గడపకి చేర్చాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇది ఎందుకు ఇస్తున్నామంటే రేపు మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ 6 హామీలు మనం నిలబెట్టుకోబోతున్నాం. అప్పుడు తిరిగి వెళ్ళి ఆ గడప దొక్కినప్పుడు చూడమ్మా, ఇచ్చిన 6 హామీలు నిలబెట్టుకున్న ఏకైక ప్రభుత్వం telugu desam జనసేన ప్రభుత్వం అని చెప్పుకునే దానికి ఇది ప్రతి గడపకి చేర్చాలి. దీంతో పాటు సైకిల్ కూడా ఇస్తున్నాం. సైకిల్ మన గుండె పైన పెట్టుకుని ప్రతి గడప దొక్కాలి. ఇంకా కార్డులు కూడా ఇస్తున్నాం. చాలా మంది అడిగారు, మాటల్లో కాదు చేతల్లో ఉండాలి స్వామి. కార్డు ఇచ్చాం. ఒక పక్కన బాబు సూపర్ 6, ఇంకో పక్కన 6 హామీలు. ఇది ఎందుకు ఇచ్చామంటే మీరు టీ తాగేదానికి టీ షాప్కి వెళ్ళినా, లేదంటే బంధువుల ఇంటికి వెళ్ళినా, మిత్రుల ఇంటికి వెళ్ళినా, పెట్రోల్ బంక్ వెళ్ళినా అక్కడ ప్రజలకి మన ఇచ్చే 6 హామీలు తెలియజేసేదానికి మీకు ఈ కార్డు ఇస్తాం జరిగింది. దాంతోపాటు అందరు క్యాప్ వేసుకున్నారు. ఎండాకాలం మొదలైపోయింది, బాగా ఎండగా ఉంది ఈరోజు కూడా. అందుకే ఈ పసుపు క్యాప్ ఇచ్చాం. ఈ క్యాప్ వేసుకుని మీరు ప్రతి గడప తొక్కవలసిందిగా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. గతంలో మనం బాదుడే బాదుడు, ఇదేమి కర్మ మన రాష్ట్రం కార్యక్రమం చేశాం. కానీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మొదటిసారి టెక్నాలజీతో కూడిన కార్యక్రమం మనం చేశాం. టెక్నాలజీ ఎందుకు తీసుకొచ్చామంటే ఎవరు పని చేశారు, ఎవరు పని చేయలేదో నేరుగా నేను తెలుసుకునే దానికి. అన్నగారు సర్టిఫికేట్ ఇస్తారు. ఈరోజు నేను క్లస్టర్ యూనిట్ బూత్లో ఎవరైతే బాగా పనిచేశారో వాళ్ళని గుర్తిస్తూ ఉత్తమ కార్యకర్త సర్టిఫికేట్ ఇస్తాం జరిగింది. వాళ్ళతో నేను ప్రత్యేకంగా ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నా. వాళ్ళకున్న అనుభవాలు నేను తెలుసుకున్నా. అదేవిధంగా మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు ఏమి ఆశిస్తున్నారు కూడా నేను చర్చించా. ఇది కేవలం ఒక సర్టిఫికేట్ కాదు. రేపు మీరు బాబు గారిని ఎప్పుడైనా కలవాలన్నా, నన్ను కలవాలన్నా మా ఇంటి తలుపులు ఉత్తమ కార్యకర్తలకు ఎప్పుడు తెరిసే ఉంటాయని ఈ సభాముఖంగా వాళ్ళందరూ తెలుపుతున్నాం. ఈ సర్టిఫికేట్ వేదిక మీద ఉన్న పెద్దలు ఇచ్చిన లిస్ట్ కాదండి. ఇది సింపుల్గా నేను బటన్ నొక్కా, ఆ బటన్ ద్వారా ఎవరు పనిచేశారో ఎవరు పనిచేయలేదో నాకు నేరుగా తెలిసింది. అక్కడి నుంచి వచ్చిన ఈ పేర్లు. సో ఇప్పుడు ఇస్తున్న బాబు సూపర్ 6 కార్యక్రమం కూడా ఇదే విధంగా మీరు తీసుకెళ్ళాలి, ప్రతి గడపకి తీసుకెళ్ళాలి. ఇప్పుడే కాదు, రేపు బాబు గారు మన నియోజకవర్గం వచ్చినప్పుడు ఉత్తమ కార్యకర్తలతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకుంటారు. వాళ్ళతో ప్రత్యేకంగా మాడతారు. దాని తర్వాత ముఖ్యమంత్రి హోదాలో ఆయన నియోజకవర్గానికి వచ్చినప్పుడు మళ్ళీ ఉత్తమ కార్యకర్తలతో ఎట్లయితే నేను సమావేశమయ్యో అదే విధంగా ఆయన సమావేశం కూడా అవుతారని ఈ సభాముఖంగా కార్యకర్తలకు నేను తెలియజేస్తున్నా.
కార్యకర్తలు కూడా నేను చెప్తున్నా, మీరు నా చుట్టూ తిరుగుతాం కాదు, నాతో ఫోటోలు దిగుతాం కాదు, ప్రజల చుట్టూ తిరగండి, ఎత్తుక్కుంటా నేను వచ్చి మీతో ఫోటోలు దిగుతానని ఈ సభాముఖం తెలుపుతున్నా. అంతేకాదు, మిమ్మల్ని ఎత్తుక్కుంటా వచ్చి, పనిచేసే వాళ్ళని ఎత్తుక్కుంటా వచ్చి నామినేటెడ్ పోస్టులు కూడా ఇచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తూ, పొరపాటున ఎవరు దీన్ని కాపీ కొట్టద్దండి. నాకు రాలేదు కదా ఫోటో స్టాడ్ ఏదో కలర్ ఫోటో తీస్తే వచ్చేస్తుంది అనుకుంటే ఇక్కడ కోడ్ ఉంది, నాకు తెలిసిపోతుంది. టెక్నాలజీ మహిమ. సో అందరం కష్టపడాలి, అందరం ప్రతి గడప తొక్కాలి. వాస్తవంగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ నేను ఆశించినంత మన నియోజకవర్గంలో జరగలేదు. ఈరోజు కొంతమంది వచ్చి నన్ను కలిశారు కూడా, ఇదే అది మాడుతుంటే వాళ్ళు ఒకటే అడిగి సూటిగా నేను ప్రశ్నించా, మీరు మీ క్లస్టర్లో ఎంత చేశారు, మీరు మీ యూనిట్లో ఎంత చేశారు, మీరు మీ బూత్లో ఎంత చేశారు. చేసి వచ్చిన తర్వాత మీరేం చెప్పినా నేను వింటా, మాయ మాటలు దయచేసి నాకు చెప్పదని సూటిగా ఈరోజు నేను చెప్పా. నేను సీనియర్ని జూనియర్ని గౌరవిస్తా, కానీ పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తా, పనిచేసిన వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇస్తా. ఇది నేను సూటిగా మీ అందరికి చెప్పదలుచుకున్న ఈరోజు. నిజం కొంచెం చేదుగా ఉంటుందండి, అబద్ధం తీయగా ఉంటుంది, అవునా కదా? నిజం చేదుగా ఉంటుంది, అబద్ధం తీయగా ఉంటుంది. నేను నిజాలు చెప్తా, కొంచెం చేదుగా ఉండొచ్చు, కానీ మనందరం ఇప్పుడు ఈ శంఖారావం కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకుని వచ్చే 5 రోజుల్లో ప్రతి గడపని మీరు తొక్కాలి. మన ఇచ్చిన బాబు సూపర్ 6 హామీలు వాళ్ళు తీసుకెళ్ళాలి. టెలిగ్రామ్ బాట్ ద్వారా ఆల్రెడీ మీకు తెలుసు అది ఎట్లా వాడాలో, అందరికి అవగాహన వచ్చింది. ఈ బాబు సూపర్ 6 కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, ఇక్కడున్న కార్యకర్తలు కూడా తెలుపుతున్నా, ఎవరైతే బాగా చేశారో, అంటే మాకు ఒక 4 రోజుల క్రితం వచ్చిన డేటాతో ఎవరైతే బాగా చేశారో వాళ్ళు మేము గుర్తిస్తాం జరిగింది. వాళ్ళకి ప్రత్యేకంగా కూర్చునే దాన్ని కూడా గ్యాలరీ కూడా ఈ రోజు ఏర్పాటు చేస్తాం జరిగింది. వాళ్ళందరినీ వాళ్ళ సర్టిఫికెట్లు ఒకసారి పైకెత్తి చూపించమని నేను కోరుతున్నా. వాళ్ళ సర్టిఫికెట్లు కూడా ఇచ్చాం, వాళ్ళతో కూర్చుని నేను మాట్లాడా, వాళ్ళని నేను గుర్తిస్తాం జరిగింది. వాళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకుని ఈ బాబు సూపర్ 6 కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, ఈ రోజు నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఏంటి తమ్ముడు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయిస్తారు స్వామి. వైకాపా టికెట్లు ప్రకటించిందా స్వామి? వైకాపా టికెట్లు ప్రకటించిందా? మీడియా మిత్రుని అడుగుతున్నా, మీరు మీడియా మిత్రులు, ఇది ప్రెస్ కాన్ఫరెన్స్ కాదు. మీకు సూటిగా సమాధానం చెప్ప అడుగుబా, అన్ని ప్రశ్నలు సమాధానం చెప్తా. సాక్షి వాడు ఉన్నాడు ఇక్కడ, సాక్షి వాడు రాలేదు, అడుగుబా సమాధానం చెప్తా. పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తాం, పనిచేసే వాళ్ళకి పదవులు ఇస్తాం. టికెట్ అనేది చంద్రబాబు నాయుడు గారు నిర్ణయిస్తాడు, దాని డౌట్ ఎందుకు బ్రదర్?
మా పార్టీ సిద్ధాంతాలు మీకు తెలియదు అనుకుంటా బ్రదర్. పనిచేసే వాళ్ళు ప్రోత్సహిస్తాను నేను చెప్పిన. జగన్ ఏమైనా టికెట్లు ప్రకటించినాడా? ప్రకటించినాడా? ట్రాన్స్ఫర్లు చేస్తున్నాడు. ఆయన ఇంటి చెత్త తీసుకొచ్చి మన ఇంటి ముందలేసి అది బంగారం అంటున్నాడు. చెత్త చెత్తే కదా బ్రదర్. ఈ ప్రశ్న దయచేసి జగన్ కూడా అడగాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా బ్రదర్. మీడియా మిత్రులు ఆయన 100 కిలోమీటర్ల దూరం నుంచో పెడతారు, గుర్తుపెట్టుకోవాలి మీరు దయచేసి. సో తప్పనిసరిగా ఒక నిమిషం తమ్ముడు, అందరు ప్రశ్నలు అడగచ్చు, నాకు మొహమాటం లేదు. అరే నిప్పులాగా బతికే మనం ఎందుకు భయపడాలి బా? తప్పు చేయని కుటుంబం మంది, ఈనాడు తప్పు చేయాలి, ఎందుకు భయపడాలా? ఉంది ఉందంటే చెప్తాం. తప్పనిసరిగా బాబు గారు నిర్ణయిస్తారు, దానికి ఎలాంటి డౌట్ లేదు. పనిచేసే వాళ్ళని మేము ప్రోత్సహిస్తాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. దాంట్లో తొలి అడుగు ఈరోజు తీసుకున్నాం. మీరు చూడండి, ఏ పార్టీ గుర్తించిన విధంగా పనిచేసే వాళ్ళు మేము గుర్తిస్తున్నాం. అది మాకున్న చిత్తశుద్ధి. ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మాడుగుల పసుపు సైన్యానికి, జన సైనికులకి, ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నా. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై హింద్. ఇప్పుడు ఎవరు వాళ్ళు ఎక్కడున్నారు అక్కడ నేను ఉంచవలసిందిగా కోరుతున్నా. కలిసికట్టుగా మనం ఇప్పుడు ప్రతిజ్ఞ తీసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you.
ఇప్పుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రకాలుగా సర్వనాశనం అయిపోయింది. మరలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పూర్వ వైభవాన్ని తీసుకురావాల్సిన ఆవశ్యకత, బాధ్యత మనందరిపైన కూడా ఉంది. అందులో భాగంగా మనందరం ఒక్క నిమిషం ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది. ముందుగా మీరు గుండెపై మీ కుడి చేయి పెట్టుకోండి. ప్రతిజ్ఞ చేసేటప్పుడు మొదట అను నేను అన్న చోట మీ పేరు పలకండి. వేపాడ చిరంజీవిరావు అను నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. చంద్రబాబు గారు ప్రకటించిన సూపర్ 6 హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యతను నేను స్వీకరిస్తున్నాను. 5 రోజుల్లో 250 ఇళ్లకు వెళ్లి బాబు సూపర్ 6 హామీల ప్రయోజనాలను వివరిస్తాను. ఈ 2 నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you. జై తెలుగుదేశం, జై జనసేన. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
It's about time to break it down. You ready? Seema Chellemma, Attili చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేట్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ.
సో ఇప్పుడు జాలంపల్లి పంచాయతీ నుంచి వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి ముఖ్యమైన సుమారు 150 కుటుంబాలు చేరుతున్నాయి. అందులో